అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం జి కోడూరులో రాళ్ల క్వారీని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద జరుగుతున్న నిరాహార దీక్ష ఇరవై నాలుగవ రోజుకు చేరుకుంది. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దీక్షా శిబిరం వద్ద నిరసనకారులు జాతీయ జెండాను ఎగురవేశారు. అధికారులు స్థానిక ఎమ్మెల్యేల నిర్లక్ష్య వైఖరికి నిరసనగా తెలిపారు. ఈ సందర్భంగా All India Bahujan Samaj Party రాష్ట్ర కార్యదర్శి బొట్ట నాగరాజు మాట్లాడుతూ స్వాతంత్రం సాధించామని మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద పెద్ద జాతీయ జెండాను ఎగురవేశారని, అయితే ఇరవై నాలుగు రోజులుగా నిరాహార దీక్షలు చేస్తున్న దళిత రైతులను కనీసం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ టెంట వైపు మన స్వతంత్ర దినోత్సవం రోజున కూడా మన నాయకులు కానీ, మన చుట్టుపక్కల ఉండే ఆర్డీఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ ఇప్పటి వరకు ఈ రోజు వరకు పెద్ద పెద్ద జెండాలు ఎగరవేసే వైపే చూస్తున్నారు తప్ప మన పేద బతుకులు ఏవైతే ఉన్నాయో అటువైపు చూసే పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ స్వతంత్ర దినోత్సవం డెబ్బై ఎనిమిదో సంవత్సరం కావస్తున్నా ఇంకా మన బతుకులు మారలేదు. తెల్లవాళ్ళు వెళ్ళిపోయి నల్లవాళ్ళకి ఇచ్చారంటే నల్లవాళ్ళలో ఎవరైతే ఉన్నారో ఉత్తి ఉత్తీర్ణమైనటువంటి జాతులకు ఇచ్చినటువంటి ఈరోజు బ్రాహ్మిన్స్, ఇలాగే ఈ రెడ్డి కమ్మ జాతులు మాత్రమే మనల్ని పరిపాలించేటువంటి పరిస్థితి ఉన్నది తప్ప ఈరోజు మనకి ఏదైతే ఉందో మన మైనింగ్లు కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకే జాతి కట్టబడుతున్నటువంటి ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మనల్ని ఉన్న బతుకులు కూడా ఉండకుండా ఈరోజు బట్టలు కూడా తీసి తన్నేటువంటి పరిస్థితి మనకి ఎదురవుతుంది. కాబట్టి మనందరం ఐక్యమై రానున్న కాలంలో ఏదైతే ఉందో దాన్ని తిరుగుబాటు చేసి దాన్ని ఓటు రూపంలోనే మన సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన ఆర్డీఓ ముందు, ఆఫీస్ ముందు మనం నిరసన తెలియజేసినందుకు, కానీ ఇప్పుడు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎంఐ ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధి నాయకులు కానీ దీని గురించి పట్టించుకోలేని పరిస్థితి. దీని మీద ఒకసారి ఆలోచించి అక్కడ ఉన్నటువంటి క్వారీని ఏదైతే ఉందో అది రద్దు చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
మన ఈ నిరసన ఉద్దేశించి మన ఈ టెంటకి ఈ ఉద్యమానికి ప్రెసిడెంట్ అయిన అప్పారావు మాట్లాడడం కోరుతాను.
మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదవ సంవత్సరం అయినా మనం ఇంకా స్వతంత్ర పౌరులుగా మనం చెప్పుకోవడానికి కూడా అధికారులు మనల్ని స్పందించలేదు. ఎందువల్లంటే మనం ఇరవై నాలుగు రోజుల నుంచి ఇక్కడ నిరాహార దీక్ష ఆర్డీఓ ఆఫీస్ ముందు చేసిన చేసినా సరే మనకి ఎవరు అర్జీ పెట్టినా సరే ఎవరు చూడడానికి రాలేదు. మనకి ఏటన్న సమస్య తెలుసుకోవడానికి కూడా మరి అధికారులు కానీ ఎవరు కూడా మనల్ని స్పందించడానికి రాలేదు. మరి అంటే ఇంకా మన స్వతంత్రంలో ఉన్నామా లేదంటే స్వతంత్రం లే తెల్లదొరలతో మనం కలిసి ఉన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఏదో తెల్లదొరలు పరిపాలించేటప్పుడు మళ్ళీ బానిస బానిసల కింద చూసేవాళ్ళు. ఇప్పుడు అలాగే కూడా ఇప్పుడు మన స్వతంత్రం వచ్చినా సరే మన అధికారులు కానీ మన మిగతా వాళ్ళు కానీ ఎవరు అలాగే చూస్తున్నారు. అంటే మన స్వతంత్రంలో ఉన్నామని తెలుసా లేదా అని నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చి ఇరవై నాలుగు రోజులు అవుతుంది నిరసన చేసి, అయినా మన